నేను సత్యం బాబాయిని. ఈ చేప పెద్ద చేప అంట, 6 కేజీల చేప అంటమ్మా. 6 కేజీల చేప ముగ్గురు ముగ్గురు నలుగురు వాటాలు వేసి కోసారు. ముక్కలు చూసి ఎట్లా ఉన్నాయో ముక్కలు వాటాలు వేసి కోసుకున్నారు. 6 కేజీల చేప. ఈ చేప పేరు శీతల అంట. శీత అమ్మ చేస్తూ ఉంటుందంట. పులుసు పెడితే బాగుంటుందంట. అందుకని ఈ పెద్ద పెద్ద ముక్కలన్నీ కొన్ని ఏమో ఏం చేస్తానంటే చూసా ముక్కలమ్మా ఎంత ఉన్నాయి ఇదిగో. ఈ పెద్ద ముక్కలన్నీ చేస్తానమ్మా. తీసి రేపు పొద్దున కొన్ని వేస్తాను, ఇవాళ కొన్ని వేస్తాను. చూడండి అమ్మా, చేసి పెద్ద ఇవన్నీ రేపు పొద్దున చెల్దో ఏంటంటే చెల్దో ఇవన్నీ పులుసు పెడతా. చెల్దో ఒకటే పెడితే నాలుగు ముక్కలు తీసానమ్మా రేపు పొద్దునకి. ఇవన్నీ చెల్దో అది. అదేనా ఇంకా ఉన్నాయా?
అడుగుతున్నా.
హలో, ఈ పులుసు పెడతానమ్మా ఈ పూట. ఈ చేపలు ఎప్పుడైనా పులుసు పెట్టుకుంటే ఎమ్మ టేస్ట్గా ఉంది, బాగుంటుంది. ఉప్పు కారం అన్నీ మొత్తం కలిపేసేసి కాసేపు పట్టి పెడతా. పట్టి పెట్టి ఇంతలో ఉల్లిపాయ అవి కోసుకుని ఇంతలో ఉప్పు కారం పట్టిస్తాం ముక్కలుగా. కాసేపు ఒక అరగంట సేపు పట్టి పెడతా. ఉప్పు కారం పసుపు చక్క అల్లం పేస్టు చక్కగా పట్టిస్తానమ్మా ముక్కలుగా. పట్టిస్తే కొద్దిగా నూనె కూడా వేసేస్తా దీంట్లో. ముక్కగా బాగుంటుంది అనమాట. ముక్క గట్టిగానే వస్తుంది. నూనె కూడా పోయండి అమ్మా. నూనె పోస్తే బాగుంటుంది. ఎప్పుడైనా చేప చేప అంటారు, తిన్నారా తినలేదా కానీ ఎప్పుడు తినలేదమ్మా ఇది. కానీ పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుందంట. పులుసు చాలా బాగుంటుందంట. అందుకని పులుసు పెడుతున్నా చక్కగా ఉప్పు కారం పట్టించేసి. ఇట్లా ఇట్లా పట్టించాలి ముక్కగా. చక్కగా ఈ నీసు నీళ్ళన్నీ ఈగిపోతాయి అన్నమాట. ఈ లాగేస్తుంది. కాసేపు పట్టి ఒక అరగంట సేపు పట్టిస్తే మొత్తం చాలా బాగుంటుంది అన్నమాట. చేప కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుందంటమ్మ. ఇది చాలా బాగుంటుందంట. పులుసు పెడతా. ఈ వాటాలో వేసుకున్నారు, వాటా ముగ్గురు ముగ్గురు పంచుకున్నారంట ఈ చేపని. 6 కేజీలో మరి 7 కేజీల చేప ఎంత మరి?
కానీ వండే కొత్తిమీర వేసి పులుసు పెట్టి చింతపండు నానబెట్టాను. ఉల్లిపాయ కొత్త ఇంట్లో ఇది ఉప్పు కారం రాసేది పెడితే ఉల్లిపాయ కోసుకుంటా. ఇక పొయ్యి కాడికి వెళ్తా. అది కూర వచ్చేసానమ్మా. ఈ చేపని తినగా బాగా టేస్ట్ బాగుంటుందంట అని అన్న. కూర అంతా వచ్చేసాను. అది నూనె పోతున్నా. చేపల కూర కాదు, నూనె కొంచెం ఎక్కువ ఉండాలమ్మా. అది అబ్బా ఉల్లిపాయ ముక్కలు వేస్తాను, పచ్చిమిరపకాయలు తర్వాత వేస్తానమ్మా. చేపలు ఏ టేస్ట్ బాగుంటాయంట, కానీ పులుసుకే బాగుంటాయంట చేప కూర. అమ్మ టేస్ట్ బాగుంటుందంట. మరి నేనైతే ఎప్పుడు తినలేదు అన్నారు. 6 కేజీలు చేప అంటే ముగ్గురు కలిసి వాటాలు వేసుకున్నారమ్మా. ముగ్గురు వేసుకున్నారు వాటా 6 కేజీలు. అందుకని చేద్దాం, పులుసు పెడదాం, చాలా బాగుంటుందండి. పులుసు పెడుతున్నా, ఏ క్లాస్ ఉంటున్నాను. చాలా ఉల్లిపాయ మగ్గిన తర్వాత జీలకర్ర వెల్లుల్లిపాయ బాగా కచ్చపెట్టి మగ్గి ఆ మగ్గినప్పుడు అప్పుడు ఆ వేస్తా పోయి టేస్ట్ బాగుంటుంది, గుడ్డు వస్తుంది. ఇందా పసుపు దాంట్లో చేసా కదా పసుపు, దీంట్లో కూడా కొద్దిగా వేస్తాను. ముక్కలు వేసాను చాలా, దీంట్లో కూడా వేసాను. దాంట్లో వేసాం కదా, దీంట్లో కూడా వేస్తాను. అది చూసావా నూనె ఎట్ట తేలిపోయిందో, చక్క మగ్గి నూనె కూడా చక్క తేలిపోయింది, చక్క మగ్గిపోయింది. ఇప్పుడు వేయాలి పచ్చిమిరపకాయలు. ఇందా వేస్తే ఇది అయిపోతాయని ఇప్పుడు వేస్తాను, కానీ చక్క మగ్గిపోయింది. ఇందా అల్లం పేస్ట్ దాంట్లో వేసా కదా, ఇప్పుడు కొద్దిగా వేస్తా, దీంట్లో కూడా కొద్దిగా వేస్తా అల్లం పేస్ట్. చేప ముక్కలు వేసాను కొద్దిగా, దీంట్లో నూనెలో వేస్తేనే మంచిది అల్లం పేస్ట్. అది నూనెలో వేగాలి అల్లం పేస్ట్ బాగుంటుంది.
జీలకర్ర కూడా వేసుకుంటాను. జీలకర్ర ఎల్లుల్లిపాయ నూనె వేయాలమ్మా. నూనె వేస్తే చిక్కదనం వస్తుంది, గుజ్జు వస్తుంది, గుజ్జు వస్తుంది. అది నేను నూనె వేస్తే గుజ్జు గుజ్జు వస్తుంది, ఎల్లుల్లిపాయ జీలకర్ర. చక్కగా మగ్గిపోయింది. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయ, కొత్తిమీర వేస్తే పులుసు వేసేస్తా. చింతపండు చక్కగా వడగట్టండి అమ్మా. ఏంటో రాళ్ళు గట్టి గట్టిగా ఉంటుంది. చక్కగా వడగట్టండి, నిదానంగా పోసుకోండి, ఏళ్ళు దగ్గర పెట్టుకోండి. చక్కగా పోసేసానమ్మా. కారం వేస్తాను. ఇందా దాంట్లో వేసాం కదా, దీంట్లో కూడా కారం వేస్తాం. చక్కగా ఉడుకుతుంది ఇక. చాలా మర్చిపోయింది, చాలా. ఉప్పు ఉప్పు చూసి వేసుకోండి. నిన్న ముక్కల్లో వేసాను, ఉల్లిపాయలు కూడా వేసాను. ఎక్కువ వేసుకోమని, తక్కువ వేసుకోండి, తర్వాత వేసుకోవచ్చు సాల్పోతే. అది మూత పెట్టేస్తాను ఇక. ఇది ఇంట్లో ఎల్లుల్లిపాయ పొంగొచ్చేదా కలుపులు కలపడేదాకా అట్టి పెడతా. అప్పుడు చేప ముక్కలు వదులుతా. అప్పుడు అల్లం ఎల్లుల్లిపాయను జీలకర్ర అది నూనె మెత్తగా అవి కూడా వేసేస్తా. ఈ కలుపులా రావాలి. అబ్బా చూసారమ్మా, కలుపులు కలుపులు రాస్తుందా? చాలా కమ్మగా ఉంటుందమ్మా. ఈ చేప కూడా టేస్ట్ కూడా అట్లా వస్తుంది. ఆహా.
అది ఇది ఇప్పుడు వేస్తున్నానమ్మా. వెల్లుల్లిపాయ, జీలకర్ర మెత్తగా నూరాను. ఇప్పుడు వేస్తున్నా చక్క. ఇప్పుడు వేస్తే ముక్కు పడుతుంది. అది చిక్కదనం వస్తే టేస్ట్ వస్తుంది అన్నమాట. జీలకర్ర కమ్మన వాసన వచ్చేసింది చక్కగా. చక్క నీరంతా లాగేసింది. అరగంట అయింది, నీరంతా లాగేసేసింది. చక్క ముక్కు పట్టేసింది. చక్క వదులుతా. చేప 6 కేజీల చేప అంటే చేప ముద్దు చేప అమ్మ, ముగ్గురు వాటాలంటే ఇది. అబ్బా, ముగ్గురు వాటాలు వేసుకుని బాగున్నా తీసుకున్నారు. చక్క సన్న సెగమే చక్క మొక్కుతమ్మా. ఒక పావు గంట సేపు చక్కగా పట్టేస్తున్న ముక్క ఏ క్లాస్ నెంబర్ 1గా ఉంటుంది అన్నమాట. ఇది మూత పెట్టేస్తున్నా. ఉప్పు తర్వాత చూసుకోవచ్చు, ఉడికిన తర్వాత మూత పెట్టేస్తున్నా. కొత్తిమీర కూడా జిమ్మేసేసి మూత పెట్టేస్తా. తర్వాత మళ్ళీ వేస్తా కొత్తిమీర. ఇప్పుడు కట్టేస్తా. చూసారమ్మా, ఏ క్లాస్ ఉంటుంది అనమాట. ఎటువంటి కొత్తిమీర కూడా వేసేసి దింపేదాకా కుట్టేస్తాను. ఇప్పుడు కుట్టేస్తాను. చక్కగా సన్న సెగన ఒక పావు గంట చక్కగా మగ్గుతుంది. అది ఉప్పు తర్వాత దింపేదాకా చూసుకోవచ్చు. సన్న సెగన ఒక పావు గంట ముగ్గితే సరిపోతుంది. ముక్కు పట్టేస్తుంది అన్నమాట. పులుపు కాదు, చింతపండు చాలా బాగుంటుంది అది. ఓకే. అబ్బా, ఆహా, కమ్మన వస్తుందమ్మా. చక్కగా ఇంకిపోతుంది.
అబ్బా, ఏముందని చెప్పండి అమ్మా, చాలా బాగుంది. ఇందాక కొత్తిమీర వేసే కదా, ఇప్పుడు కొత్తిమీర వేసేసి మూత పెట్టా సన్న సెగ. అది దీని టేస్టే టేస్ట్ అమ్మా, ఇక చక్కగా ఉంటుంది పులుసు. ఇంకా 2 నిమిషాలు అది దింపేస్తాను. చక్కగా అయిపోతుంది. నూనె కూడా పైకి తేలిపోతుంది చూసా, ఇదిగో నూనె చక్కగా దగ్గరికి వచ్చేసింది, ఇక పైకి తేలుతుంది నూనె. అమ్మా అబ్బా, చక్కగా మగ్గిపోయిందమ్మా, చక్కగా దగ్గరకు వచ్చేసింది ఇక. అబ్బా, ఇది దింపేస్తానమ్మా, మీకు అన్నం తిన్నప్పుడు చూపిస్తాను, దింపేస్తాను. తెల్లవారులు అంటే ఈ దాకలో అట్టి పెట్టుకోకూడదు అంటకమ్మా, ఎవరు చెప్తున్నారు మంచిగా మాట చెప్తున్నారు, తెల్లవారులు అట్టి పెట్టుకోకూడదు, స్టీల్ దాంట్లో ఉంచుకోవాలి అని అంటున్నారు. అందుకని నేనే గిన్నెలో అట్టి పెడతా, గిన్నెలో పెడుతున్నా. అది ఈ దాకలో ఎక్కువ ఉండకూడదంటమ్మా నిల్వ, ఊరికి వండుకుని గిన్నెలో తీసుకోవాలంట. మంచిగా మాట చెప్తున్నారు. అవుతా అవ్వచ్చులే, ఈ తెల్ల కదా, అవుతా అవ్వచ్చు. అమ్మా కూర వండుకుని చక్క అన్నానికి వచ్చేసానమ్మా. పులుసు కాదు, అన్నానికి వచ్చే చాలా బాగుంటుంది ఈ చేప. చక్క మాగింది, చక్క బాగుంది. చాలా బాగుందమ్మా. మీరు కూడా ఇట్లా వండుకు తినండి అమ్మా, వండుకుని శుభ్రంగా వండండి అమ్మా. చేప కూడా చూడు, పెద్ద చేప, పెద్ద చేప కాదు, చూసి ముళ్ళు ఉంటాయి.